ఉత్తరాంధ్ర ముఖద్వారం payakaraopeta నియోజకవర్గం అభివృద్ధికి ఆమడదూరంలో ఉందని, తనకి janasena అధిష్టానం, ప్రజలు శాసనసభ్యునిగా ఒక్క ఛాన్స్ ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానంటున్నారు నాయకులు పెద్దాడ రమణ. janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి ఆదేశాల మేరకు ప్రజలకు సేవ చేస్తానని చెప్పారు. payakaraopeta ప్రజలు తన సొంత కుటుంబ సభ్యులని తెలియజేశారు. బుధవారం నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసిన ఆయన మీడియాతో మాట్లాడుతూ పేదలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
అలా నా మెల్లగా స్లోగా.
రెండు పెడతాం, ఎంత ఒకటే కదా రోజు డిసైడ్ అవుతాం.
ఆ రోజు వాళ్ళ పుట్టినరోజు కింగ్
అలానే
ఏదంటే ఏమా
మేకర్ ఇక్కడ వెళ్తున్నాను నేను.
ఇది మాత్రం కుటుంబంలో మనం వదిలేసేయాలి.
ఇప్పుడు
ఎందుకంటే
ఇంటర్నల్గా సపోర్ట్ ఇంకోలా కాదు.
వద్దు అంటే పర్సనల్గా చెప్తాను.
కాకపోతే ఏంటంటే మీరు ఉన్న దాంట్లో మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, నాకు నాకు ఉంటాయి.
వెళ్ళినా మాకు ఏదో ఇబ్బంది లేదు, మాకేంటి ఇబ్బంది ఉంటుంది, మీకు ఇబ్బంది ఉంటుంది.
అంటే ఎలా తప్పుగానే కాదు కదా, అందరూ కూడా మనం ఎవరైనా పర్లేదు కానీ ఎస్సీ వాళ్ళు కదా రోడ్డు మీద తీసి లాగేస్తారు, ఆవిడికి ఇచ్చారు మాకెందుకు ఎవరు మాకెందుకు అలాగే
పూజారి ఏం చేస్తాడంటే ఆహా
అలానే మనం మాట్లాడదాం.
మనం మాట్లాడితే ఏదంటే మనం చేద్దాం. ఏమా రైట్ ఉంటుందమ్మా, జాగ్రత్త అమ్మా, ఉంటానమ్మా.
దేనికి
తెలుగుదేశం పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తాం. అదేనా గ్లాస్ గుర్తు తెలుసు కదా, ఆ గ్లాస్ గుర్తు కోఆపరేట్ చేయండి. అది మా వాళ్ళు చెప్తారు, మా రాజాలు ఉన్నారు కదా, మా కుమారాలు, వీళ్ళందరూ చెప్తారా. కోఆపరేట్ చేస్తే మీరు అర్ధరాత్రి పిలిచి వచ్చి కూర్చుంటారు ఇక్కడ. మేము అందరు లేని మనుషులు కాదు, నేను నేను కూడా కింద స్థాయి నుంచి వచ్చినాను,
చేతి చేతి
కింద స్థాయి నుంచి వచ్చినాను. ముందు నాకు కూర్చొని ఒక ఎస్సీ కులస్తులో పుట్టి కూడా నాకు కష్ట నష్టాలు తెలుసాను. అదేందా నేను ఎప్పుడు రెల్లీలు మాలలు మాదిరి పక్కన తిరిగాను నేను. కాబట్టి ఏదో తెల్లగా ఉన్నాను చెప్పేసి అనుకోవడం కాదు కానీ
ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి, అలా అలా ఉండండి, అలా ఉండండి, అలా ఉండండి.
ఏమా చూడండి మీరు అందరూ సార్ కోఆపరేట్ చేస్తే ఒక్క ఓటు వేస్తే ఐదు సంవత్సరాలు మీకు ఉపయోగపడతాను నేను. ఏమా చాలు, ఒకరోజు కాబట్టి ఒకరోజు ఉపయోగపడతాను నేను. అది నేను ఓపెన్గా చెప్తాను, కోఆపరేట్ చేయండి అమ్మా. నువ్వు కూడా పెద్దాడ రమణ నేను తమ్ముడు, నేను janasena party అధిష్టానం నన్ను గుర్తిస్తుంది అనే ఆలోచనతో ఈరోజు నేను ఇక్కడ, ఎందుకంటే మా కుటుంబ సభ్యులందరినీ కళ్యాణ్కి వచ్చాను. కేవలం ముందు ఎస్సీ సంఘాలే కళ్యాణ్కి వచ్చాను, ఎస్సీ మహిళలు కళ్యాణ్కి వచ్చాను. అలా మాల కానివ్వండి, మాదికి కానివ్వండి, రెల్లి కానీ వీళ్ళందరి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా మన లాస్ట్ టైం అన్నవరం వెళ్తేప్పుడు కూడా దారుణమైన దారుణమైన పరిస్థితి ఉంది అక్కడ. అక్కడ వాళ్ళు స్నానం చేసే వాటర్ పోనడానికి కూడా అవకాశం లేకుండా చేశారు. అంటే ఈ పాలకులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇక్కడ మంత్రి కానివ్వండి, గుడివాడ అమర్నాథ్ కానివ్వండి, గొల్ల బాబురావు కానివ్వండి, మిగతా మంది గెలిచిన వాళ్ళు కూడా ఏ ఎమ్మెల్యేలు కూడా ఏం చేస్తారో అర్థం అవట్లేదు. దళితులు అంటే పక్కన పెట్టేసే పరిస్థితి ఈ గతంలో పాలకులందరూ ఆ విధంగా. అటువంటి కాదు, ఒక ఇరవై సంవత్సరాల క్రితమే ఆ గ్రామాన్ని గుర్తించి మరి భవిష్యత్తులో దాన్ని దత్తత కూడా తీసుకుని నేను సిద్ధంగా ఉన్నాను కూడా మనం చేస్తాను. అదేవిధంగా అధిష్టానం పవన్ కళ్యాణ్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, నాకు ఈసారి సీటు అవకాశం కల్పిస్తే తప్పకుండా ఈ payakaraopeta రెండు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల జనాభాలకు కూడా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నానని ముఖ్యంగా మీకు అందరికీ చెప్తాను. payakaraopeta పిలుస్తున్నారు, అందుగురించే కొన్ని కొన్ని ఏరియాలు తిరుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు సుడిగాలి పర్యటన కూడా ఏర్పాటు చేసి మొత్తం కొంచెం చాలా దళిత వాళ్ళకి కానివ్వండి, ముందు దళిత వాళ్ళే, ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి తిరిగిన తర్వాత మిగతా పెద్దల దగ్గరికి అందరికి వెళ్ళి కలవడం జరుగుతుంది. అది నా ముఖ్య ఉద్దేశం.